Hi everyone, welcome back to M A Educational Tricks. Tenth class biology, ముఖ్యంగా తెలంగాణ స్టూడెంట్స్కి సంబంధించి tenth class biology text book వెనకాల ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేవి మనం స్టార్ట్ చేసాం. అయితే ఈ లెసన్స్ అనేవి ఆల్రెడీ రికార్డెడ్గా మనము యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. కాబట్టి ఈ లెసన్ ఎవరైనా వినకపోతే, ఇన్ కేస్ మీకు అర్థం కాలేదు అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను ఆ లెసన్ యొక్క లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాను, చెక్అవుట్ చేయండి. ఓకే, మీకు pin to pin, image to image with డయాగ్రమాటిక్గా explain చేయడం జరిగింది. చాలా బాగున్నాయి క్లాసెస్ కూడా, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఓకే, మరి లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, కార్డియాక్ అన్న పదం మన శరీరంలో ఈ అవయవానికి సంబంధించినది. ఆప్షన్ ఏ గుండె, ఆప్షన్ బి సిర, ఆప్షన్ సి లింఫ్ గ్రంథి, ఆప్షన్ డి రక్తకేశ నాళిక. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ ఏ గుండె కదా. కార్డియాక్ అంటే అర్థం ఏంటి అంటే అది గుండెకు సంబంధించినటువంటి పదం. గుండెను అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని ఏమని పిలుస్తాం మనము? కార్డియాలజీ అని పిలుస్తాం. కాబట్టి కార్డియాక్ అన్న పదం దేనికి సంబంధించింది అంటే మరి గుండెకు సంబంధించినటువంటి పదం. నెక్స్ట్, గుండెలో ఏ భాగంలో ఉండే రక్తంలో తక్కువ ఆక్సిజన్ అనేది ఉంటుంది అంటున్నాడు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి ఒకసారి చూడండి. ఆప్షన్ ఏ కుడి కర్ణిక, ఆప్షన్ బి కుడి జఠరిక, ఆప్షన్ సి ఎడమ కర్ణిక, ఆప్షన్ డి ఏ మరియు బి అన్నాడు. మరి ఇక్కడ తక్కువ ఆక్సిజన్ అని చెప్తున్నాడు. తక్కువ ఆక్సిజన్ అన్నప్పుడు మనం దీన్ని ఆమ్లజని రహిత రక్తం అని కూడా తీసుకోవచ్చు. ఓకేనా? ఆమ్లజని లేనిది, ఆక్సిజన్ లేని రక్తాన్ని ఏమని పిలుస్తాం? ఆమ్లజని రహిత రక్తం అని పిలుస్తాం కదా. అయితే మీరు ఒకసారి ఇక్కడ ఇమేజ్ చూడండి. మనకిక్కడ మరి కుడి కర్ణిక, అదేవిధంగా కుడి జఠరిక, వీటిలో మనకు ఏమవుతుందంటే శరీరంలో వివిధ భాగాల నుంచి సేకరించినటువంటి ఆమ్లజని రహిత రక్తం అంటే చెడు రక్తం అని పిలుస్తాం మనం కదా. ఈ ఆమ్లజని రహిత రక్తం అనేది మనకు ఈ రెండు గదులలో మనకు కనిపిస్తుంది. కాబట్టి మనం ఇక్కడ ఏం చెప్పొచ్చు? తక్కువ ఆక్సిజన్, ఇప్పుడు ఆమ్లజని రహిత అంటే ఏంది? ఆక్సిజన్ లేనిది అని అని అర్థం. మనకు బిట్టు కొంచెం కన్ఫ్యూజ్ చేసేలాగుంది. తక్కువ ఆక్సిజన్ అంటున్నాడు. తక్కువ ఆక్సిజన్ అన్నా కూడా మనకి ఏమవుతుందంటే ఈ ఆమ్లజని రహిత రక్తం కిందకి తీసుకోవాలి. కాబట్టి తక్కువ ఆక్సిజన్ ఏ ఏ గదుల్లో ఉంటుందంటే మనకు కుడి కర్ణిక మరియు కుడి జఠరికలలో మనము దీన్ని గమనించవచ్చు. కాబట్టి మనకు అప్పుడు ఆప్షన్ ఏమవుతుంది మనకు?
చూడండి, కుడి కర్ణిక అదేవిధంగా కుడి జఠరిక, అంటే ఆప్షన్ డి అనేది మనకు రైట్ ఆన్సర్ అవుతుంది కదా. ఏ మరియు బి అనేది మనకు తక్కువ ఆక్సిజన్ని కలిగి ఉంటాయి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. క్రింది వానిలో ఏ భాగం రక్త ప్రసరణను నియంత్రిస్తుంది? ఆప్షన్ ఏ ధమనులు, ఆప్షన్ బి సిరలు, ఆప్షన్ సి కవాటాలు, ఆప్షన్ డి రక్తకేశనాళిక. దీని యొక్క సరైన సమాధానం ఆప్షన్ సి కవాటాలు అనేవి మనకు ఏం చేస్తాయంటే రక్త ప్రసరణ వ్యవస్థను నియంత్రిస్తాయి. ఇప్పుడు ధమనులు చూసుకున్నా, సిరలు తీసుకున్నా, రక్తకేశ నాళికలు తీసుకున్నా ఇవన్నీ ఏంటివి? జస్ట్ రక్తనాళాలు అనమాట. కేవలం రక్తాన్ని తీసుకొని పోవడమే దీని యొక్క విధి, అంతే తప్ప ఇవి మరి రక్తాన్ని నియంత్రించడం ఇలాంటివన్నీ ఏం చేయవు. నియంత్రించేటువంటి విధి ఏది అంటే కవాటాలు అనమాట, డోర్స్. ఇవి ఏం చేస్తాయంటే మరి కిందకు వెళ్తున్నటువంటి రక్తాన్ని తిరిగి పైకి వెళ్లకుండా ఈ కవాటాలు అనేవి ఆపుతాయి కదా. కాబట్టి ఈ కవాటాలు అనేవి రక్త ప్రసరణ వ్యవస్థను నియంత్రిస్తాయి. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వానిలో సరైనది కాదు అంటున్నాడు. అంటే నథింగ్ బట్ ఏంది? సరికానిది అంటున్నాడు కదా. సరికానిది ఏది? మరి రక్తస్కందనం తర్వాత మిగిలిన ద్రవాన్ని ఏమని పిలుస్తాం? సీరం అంటారు. So option A right answer. Next, శోషరస రక్తాన్ని కణజాలాలతో జోడించే ప్రధానమైన పదార్థం అంటున్నాడు. చాలా ఇంపార్టెంట్. శోషరసం సరిగ్గా అర్థం కాదు చాలామందికి, కాబట్టి డీటెయిల్డ్గా వీడియో చేయడం జరిగింది, ఒకసారి చూడండి. కాబట్టి శోషరసం రక్తాన్ని కణజాలాలతో జోడించే ప్రధానమైన పదార్థం అనేది కూడా రైట్ ఆన్సర్. నెక్స్ట్, దారువు పోషక కణజాలాలు నీటిని ఆహార పదార్థాలను సరఫరా చేస్తాయి. కరెక్టే కదా. దారు అనేది ఏం చేస్తుంది? మొక్కకు నీటిని అందిస్తుంది. పోషక కణజాలమేమో మొక్కకు ఆహార పదార్థాలను సరఫరా చేస్తుంది. కాబట్టి ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ వచ్చేసి కీటకాలలో సంవృత రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుంది అన్నాడు. బొద్దింక ఇలాంటి కీటకాలలో మనము ఏ రకమైన వ్యవస్థ ఉంటుంది రక్త ప్రసరణ వ్యవస్థ అంటే వివృత రక్త ప్రసరణ వ్యవస్థ అనేది ఉంటుంది. కానీ ఇక్కడ సంవృత అన్నాడు కాబట్టి ఇది రైట్ రాంగ్ ఆన్సర్ అవుతుంది. కీటకాలలో ఉన్నటువంటి రక్త ప్రసరణ వ్యవస్థ ఏది అంటే వివృత రక్త ప్రసరణ వ్యవస్థ అనేది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఎఫిడ్ తన తొండాన్ని మొక్కలో డాష్లోనికి చొప్పించి రసాన్ని పీల్చుతుంది. ఆప్షన్ ఏ దారువు, ఆప్షన్ బి పోషక కణజాలం, ఆప్షన్ సి దవ్వ, ఆప్షన్ డి నాళికా పుంజం. కన్ఫ్యూజ్ అయ్యేటువంటి క్వశ్చన్ బాగా, కాబట్టి బాగా చూడాలా. ఇది ఏది అంటే ఆప్షన్ బి పోషక కణజాలం అనమాట. ఓకేనా, పోషక కణజాలంలోనికి తన తొండాన్ని చొప్పిస్తుంది. దారు ఉంది కదా అని చెప్పేసి దారు అని మాత్రం పెట్టకండి, పోషక కణజాలం. ఓకేనా, చాలా ఇంపార్టెంట్, ఎక్స్ప్లెయిన్ చేశాను, వీడియో చెక్అవుట్ చేయండి. నెక్స్ట్ చూడండి.
ఇక్కడ కొన్ని అంశాలు అయితే ఇవ్వడం జరిగింది, చాలా ఇంపార్టెంట్. మొన్న జరిగిన ఏపీడిఎస్సిలో కూడా ఈ అంశాలపైన ఒక బిట్ పడింది. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా చూడండి. ఇక్కడ మనకు రెండు కర్ణికల మధ్య గల విభాజకాన్ని ఏమంటారు, రెండు జఠరికల మధ్య గల విభాజకాన్ని ఏమంటారు, ఒక కర్ణిక దాని దిగువన ఉన్న జఠరికల మధ్య గల విభాజకాన్ని ఏమంటారు అన్నారు. విభాజకం అంటున్నాం. విభాజకం అంటే ఏంటి అంటే ఇది ఒక కండరయుతమైనటువంటి నిర్మాణం అన్నమాట. ఓకేనా? ఇది ఏం చేస్తుందంటే ఆ గదులను వేరు చేస్తుంది అనమాట. కాబట్టి ఒకసారి చూడండి, మరి రెండు కర్ణికల మధ్య గల విభాజకాన్ని ఏమంటారు అంటున్నాడు. సో ఇక్కడ మీరు డయాగ్రామ్ చూడండి. డయాగ్రామ్ని చూసినప్పుడు మీకు ఇక్కడ అర్థమవుతుంది. ఇది కుడి కర్ణిక, అదేవిధంగా ఇది ఎడమ కర్ణిక. ఈ రెండిటి మధ్య గల విభాజకాన్ని ఏమంటామంటే కర్ణికాంతర విభాజకము అని పిలుస్తాం. అదే ఎడమ కర్ణిక, ఎడమ జఠరిక, ఈ రెండిటి మధ్య గల ఈ విభాజకాన్ని ఏమని పిలుస్తామంటే జఠరికాంతర విభాజకము అని పిలుస్తాం. ఓకేనా? కాబట్టి ఇక్కడ చూడండి, క్వశ్చన్లో ఏమంటున్నాడు, రెండు కర్ణికల మధ్య గల విభాజకాన్ని ఏమని పిలుస్తాం అంటున్నాం, కర్ణికాంతర విభాజకం. కర్ణికాంతర విభాజకం. అదే రెండు జఠరికల మధ్యలో అయితే జఠరికాంతర విభాజకం. ఓకేనా? వెయిట్, ఇది కాస్త పట్టం లేదు. ఓకే, జఠరికాంతర విభాజకం, జఠరికాంతర విభాజకం అని పిలుస్తాం. అదే కర్ణికకు మరియు జఠరికకు మధ్య గల విభాజకాన్ని ఏమంటాం అంటే కర్ణిక జఠరికాంతర విభాజకం అంటాం. చాలా ఈజీ. ఓకేనా? కాబట్టి ఈ అంశాలు అనేవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. గుండెలోని రెండు గదులను కలుపుతూ ఉండే మార్గాన్ని రంధ్రము అంటాము. కుడి కర్ణికలు జఠరికల మధ్య ఉండే రెండు రంధ్రాలకు పేర్లు పెట్టండి అన్నాడు. ఇక్కడ కుడి కర్ణిక కుడి జఠరికలను కలుపుతూ ఉండేటువంటి రంధ్రం, మనం ఇప్పుడు హార్ట్ తీసుకుంటే ఇందులో కుడి కర్ణిక కుడి జఠరికలను కలుపుతూ ఉండేటువంటి రంధ్రం అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. ఓకేనా? దీన్ని ఏమంటామంటే కుడి కర్ణిక జఠరికాంతర రంధ్రము అని పిలుస్తాం. అదేవిధంగా ఎడమ కర్ణిక జఠరికలను కలుపుతూ ఉండేటువంటి రంధ్రం, అంటే ఇది ఎడమ కర్ణిక, ఇది ఎడమ జఠరిక. ఇక్కడ గలటువంటి రంధ్రాన్ని మనం ఏమని పిలుస్తామంటే ఎడమ కర్ణిక జఠరికాంతర రంధ్రము అని కూడా పిలుస్తాం. ఓకేనా? అంతే, దానికి సపరేట్గా నేమ్స్ అంటూ ఏమీ లేవు. ఓకేనా? ఆ అంశాలు అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
తమ గుండా ఒక దిశలో మాత్రమే పదార్థాలు ప్రయాణించడానికి అనుమతించే రంధ్రాన్ని కవాటం అని పిలుస్తాం. గుండె గదుల మధ్య ఉండే కవాటాలకు పేర్లు రాయండి అన్నాడు. ఇక్కడ కూడా సేమ్ అంతే. ఇక్కడ మనము హార్ట్ తీసుకుంటే ఎడమ కర్ణిక ఎడమ జఠరికల మధ్య గల కవాటం అంటే ఎడమ కర్ణిక ఎడమ జఠరిక ఈ మధ్యలో ఉండేటువంటి కవాటాన్ని మనం ఏమని పిలుస్తామంటే అగ్రద్వయ కవాటము అని పిలుస్తాం. ఏమని పిలుస్తాం? అగ్రద్వయ కవాటము. దీన్నే మిట్రల్ కవాటము అని పిలుస్తాం. చాలా ఇంపార్టెంట్. కుడి కర్ణికకు జఠరికకు మధ్య గల కవాటం, కుడి కర్ణిక కుడి జఠరిక ఈ మధ్యలో ఉండేటువంటి కవాటాన్ని మనం ఏమని పిలుస్తామంటే అగ్రత్రయ కవాటము అని పిలుస్తాం. అగ్రత్రయ కవాటము, దీన్నే త్రిపత్ర కవాటము అని పిలుస్తాం. కాబట్టి ఇక్కడ ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, మనకు గుండెలో ఉండేటువంటి రంధ్రాలు అంటే నథింగ్ బట్ కవాటాలు అనమాట. కాబట్టి ఇన్ కేసు ఈ బిట్స్ వచ్చినప్పుడు మనకు ఇట్లా రంధ్రం అని ఇవ్వకుండా అగ్రద్వయ, మిట్రల్, అగ్రత్రయ అని ఉంటే కూడా అవే కరెక్ట్ ఆన్సర్ అవుతాయి. ఇవి లేవు కదా, రంధ్రం ఉంది కదా, ఇది వేరేదేమో అట్లా మాత్రం ఏం అవ అంటే మీరు అట్లా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఈ కవాటాల పేర్లు ఉంటే కూడా మీరు అక్కడ మెన్షన్ చేయొచ్చు. ఓకేనా? మరి ఇది ఇవాల్టి వీడియోలో మరి ఏం మనకు ఉన్నటువంటి text book వెనకాల ఉన్నటువంటి bits explanation. నెక్స్ట్ మరొక వీడియోలో నెక్స్ట్ లెసన్ యొక్క మరి bits explanation అనేది అయితే ఉంటుంది. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you, thank you so much and have a nice day.